లూకా సువార్త ఏడో అధ్యాయము తొమ్మిదో వచనం. యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము వైపు తిరిగి, ఇశ్రాయేలులనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నాననెను. దేవుని స్తోత్రం. ఏంటి గొప్పదంటే విశ్వాసం. ఏంటి గొప్పది? చాలా మంది ప్రజలు ఉన్నారు అక్కడ. అక్కడ చాలా మంది ప్రజలు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే, ఇంత గొప్ప విశ్వాసం నేను ఇశ్రాయేలీలలో కూడా చూడలేదు. గొప్ప విశ్వాసం. ఎవరిది గొప్ప విశ్వాసము? అక్కడ ఒక అధికారి ఉన్నాడు. ఆయన దాసుడు పక్షవాయపు రోగముతో బాధపడుతూ, ఒక అనారోగ్యముతో బాధపడతా ఉన్నాడు. ఓ భయంకరమైనటువంటి ఒక వ్యాధితో అతను మంచం బట్టి ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి ఒక శతాధిపతి వచ్చి అతను ఏమంటున్నాడంటే, అక్కడ పైన చూడండి ఏడో వచనం, ఇందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడునని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. దేవుని స్తోత్రం. తన దాసుడు అనారోగ్యంతో ఉన్నాడు, వ్యాధితో ఉన్నాడు, మంచం బట్టి ఉన్నాడు, లేవలేని స్థితిలో ఉన్నాడు. కానీ ఈ శతాధిపతి ఏమంటున్నాడంటే, అయ్యా నీ వద్దకు వచ్చుటకు నేను నీ వద్దకు వచ్చుటకు నేను యోగ్యుడను. ఆయన ఇద్దరు మనుషులను పంపించాడు అక్కడికి. ఎవరి దగ్గరికి? యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి ఓ ఇద్దరు మనుషుల్ని, నమ్మకస్తులైనటువంటి ఓ ఇద్దరు వ్యక్తులను అక్కడ పంపించి ఈ మాటలన్నీ కూడా ఆ వ్యక్తులు ఈ మాటలన్నీ కూడా ఆ వ్యక్తులు ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారికి చెప్తున్నారు. అయ్యా చెప్తున్నప్పుడు ఈ మాటలు విని యేసుక్రీస్తు ప్రభుకి ఏం కలిగిందంట? ఆశ్చర్యం. ఆయన ఒక శత ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్. ఆయన ఆయన ఎవరు? ఓ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుడు. ఆయన ఏం సామాన్యుడు కాదు, మనలాగా కూలి పని చేసుకునే వ్యక్తి ఆయన కాదు. ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, అలాంటి వ్యక్తి మాట్లాడుతున్న మాటలు, ఇవాళ ఎవరికైనా ఒక మంచి ఉద్యోగం ఉందనుకోండి, వాళ్ళు మనతో ఎలా మాట్లాడతారు? ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది, ఓ మంచి జాబు, ఒక మంచి పొజిషను, ఓ మంచి స్థాయి ఒకవేళ దేవుడు ఇచ్చాడు అనుకోండి, వాళ్ళు ఎలా మారుతారు? ఎలాంటి వాళ్ళని చాలా మందిని చూశాను. స్టార్టింగ్లో ఉన్న విశ్వాసము ఉండదు, చివరి దాకా ఉండదు. వీళ్ళు మధ్యలోనే డ్రాప్ అయిపోతుంటారు. చాలా మందికి విశ్వాసమును కాపాడుకోవడం తెలీదు. చాలా మందికి విశ్వాసాన్ని కాపాడుకోవడం తెలీదు. విశ్వాసము అనగా ఏంటంటే లేని దానిని లేని దానిని ఉన్నట్టుగా, లేనిది ఏదైనా సరే నీ జీవితంలో ఇప్పటి వరకు ఏదైతే నీవు పొందలేకపోతున్నావో, మీకు అర్థమవుతుందా? ఇప్పటి వరకు గుర్తుపెట్టుకో, ఇప్పటి వరకు నీ జీవితంలో నీవు పొందలేనిది అది ఉన్నది అని చూపెట్టేది విశ్వాసం. Praise the lord. అది నీకు దేవుడు ఇస్తాడు. దేవుడు ఇస్తాడు అంటే ఏంటి? వాగ్దానం ఉంది నీ పట్ల, వాగ్దానం ఉంది. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు, నీకు ఇస్తాడు అని నీలో ఉన్న విశ్వాసం నిన్ను ధైర్యపరుస్తుంది. నీలో ఉన్న విశ్వాసం నిన్ను బలపరుస్తుంది. విశ్వాసం లేని వారు పడిపోతారు. విశ్వాసం లేని వారు బలహీనులైతారు. విశ్వాసం లేని వారు దేవునికి సంఘానికి దూరమైపోతారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విశ్వాసం అనేది నిన్ను స్థిరంగా నిలబెడుతుంది. విశ్వాసం అనేది నీకు ఒక పునాదిగా ఉండాలి. విశ్వాసం అనేది నీకు పునాదిగా ఉంటే అది నిన్ను స్థిరపరుస్తుంది. Praise the lord. Bible ఏం చెప్తుందంటే భక్తిహీనులకు స్థిరం ఉండదంట. ఎవరు స్థిరపరచబడరు? భక్తిహీనులకు ఏముండదు? స్థిరముండదు. నీతిమంతుడు కదలక నిత్యము సీయోను కొండవలే ఉంటాడంట. Praise the lord. హల్లెలూయా. నీతిమంతుడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండలా ఉంటాడు. ఒక వ్యక్తి దేవుని కొరకు కొండలాగా నిలబడాలంటే ఆ వ్యక్తిలో ఉండవలసింది విశ్వాసం. హల్లెలూయా. ఏముండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా నీ కుటుంబంలో నీలో ఏ కార్యం జరగదు.
హల్లెలూయా. విశ్వాసము లేకుండా నీ గృహంలో, నీ కుటుంబంలో, లేకపోతే నువ్వు చేసే ఏ ప్రయత్నంలో కానీ ఏ పనిలో కూడా విశ్వాసము లేకుండా క్రియ జరగదు, ఏ కార్యం జరగదు. చాలా మంది అంటారు, మాకే మేలు జరగట్లేదు, మాకు ఏ మేలు జరగట్లా, ఏ కార్యం జరగట్లా, మాకంత శోధనే, మాకన్ని ఇబ్బందులే, మాకన్ని ఇరుకులే, మాకన్ని నష్టాలే, మాకన్ని కష్టాలే, మాకన్ని వ్యాధులే, మాకన్ని బలహీనతలే. ఇవన్నీ రావడానికి కారణం ఏంటి? ఇవన్నీ రావడానికి, కలగడానికి కారణం ఏంటంటే విశ్వాసము లేకపోవుట. ఒకవేళ అవిశ్వాసికే వస్తాయి అంటే అవిశ్వాసికి వస్తాయి, విశ్వాసికి కూడా వస్తాయి ఇవి. హల్లెలూయా. అవిశ్వాసి పడిపోతుంది, విశ్వాసి వాటిలో నిలబడతాడు. హల్లెలూయా. విశ్వాసి నిలబడతాడు, అవిశ్వాసి వాటిల్లో పడిపోతాడు. నిలబడితే దేవుడు అంటున్నాడు, నిలబడితే దేవుని మహిమను చూస్తావు. హల్లెలూయా.